Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగినుట బహుధైర్యము పుట్టించును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనము ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటనట బహుధైర్యము పుట్టిస్తుందనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చూస్తున్నాం. అవును ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులను బట్టి లేదా మన జీవితాల్లో మన బ్రతుకులో ఎదురవుతున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు, వేదనలు, రకరకాల శోధనలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. వీటన్నిటి విషయాల్లో మనకు కావాల్సింది చాలా ప్రాముఖ్యమైనది ధైర్యము అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. లోకానుసారంగా ఉండేటువంటి ధైర్యం వేరు, దేవుని ద్వారా ఉండేటువంటి ధైర్యము వేరనే విషయాన్ని ప్రియులారా మనం ఇక్కడ లేఖనములో చాలా స్పష్టముగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు తాను భూమి మీద జీవించినటువంటి దినాలలో చాలా స్పష్టముగా ఆయన తెలియచేసినటువంటి మాటలు కనుక ప్రియులారా మనం గమనిస్తే, లోకములో మీకు శ్రమలు కలుగును అని చాలా స్పష్టముగా ఆయన తెలియచేశాడు. అవును ప్రియులారా, లోకములో మనం ఉన్నాము, లోకములో మనం బ్రతుకుతున్నాము గనక మన జీవితాల్లో అనేకమైనటువంటి శ్రమలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఎదురవుతున్నటువంటి సమయంలో మనకు కావాల్సింది ఏంటంటే ప్రియులారా, ఆధ్యాత్మికమైనటువంటి ధైర్యం మనకు కావాలా. ఈ ఆధ్యాత్మికమైనటువంటి ధైర్యం అనేది మనకు ఎందుకు కావాలి అని అంటే, ఈ ఆధ్యాత్మికమైనటువంటి ధ ధైర్యము మనకున్నటువంటి ధనమును బట్టి కానీ, మనకున్నటువంటి పలుకుబడిని బట్టి కానీ, మనకున్న ఉద్యోగాన్ని బట్టి కానీ, మనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి కానీ ఉండదు ఈ బలం. మనకు దేవుణ్ణి బట్టి మాత్రమే ఆధ్యాత్మికమైన ధైర్యం, బలం ఉంటుందనే విషయాన్ని ఇక్కడ లేఖనంలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. దేవుని యందు భయభక్తులు గల వారికి బహుధైర్యం కలుగుతుందట ప్రియులారా. అను ప్రియులారా, ఒక సామాన్యమైనటువంటి మనుషుడు రాజు ఎదుటికి వెళ్ళి రాజుతో వాదించాలి అని అంటే ఆయనకి ఎంత ధైర్యం కావాలో ఒకసారి ఆలోచించండి. మోషే ఉన్నాడు, మోషే చేతిలో కర్ర మాత్రమే ఉన్నది, ఎలాంటి ఆయుధాలు లేవు. కానీ వెళ్ళి ఫరోను ఎదిరిస్తూ ఉన్నాడని అంటే అది దేవుడిచ్చినటువంటి ధైర్యం, ఆయనకున్నటువంటి ఆత్మ ధైర్యం అనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆ విధంగానే ప్రియులారా, దావీదును కనుక మనం గమనించినట్లయితే గొలియాతు మీదకి పోతూ ఉన్నాడు. గొలియాతు మీదకి పోతున్నప్పుడు తనకున్నటువంటి బలాన్ని బట్టి కానీ, తన వెనకాల ఉన్న సైన్యాన్ని బట్టి కానీ అతడు యుద్ధానికి పోవట్లేదండి. అతడు పోతున్నాడు, యుద్ధం యుద్ధంలో ముందుకు వెళ్తున్నాడు. దానికి గల కారణం ఏంటంటే దేవుడిచ్చినటువంటి ఆత్మ ధైర్యాన్ని బట్టి ఆయన దేవుని కలిగినటువంటి ఆత్మ ధైర్యాన్ని బట్టి ఆయన యుద్ధానికి ముందుకు వెళ్తున్నాడనే విషయాన్ని ప్రియులారా మనం చూడగలుగుతున్నాం. గనక ఈ నేటి యొక్క ఉదయకాల సమయం వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, మన జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి సమస్య, ప్రతి శోధనకు మనకు పరిష్కారం కావాలి అని అంటే మొదటిగా మనం ధైర్యంగా ఉండవలసిన వారమై ఉన్నాం. మన జీవితాల్లో ఏ కష్ట నష్ట బాధలు వచ్చినా మనం కృంగిపోతూ ఉంటాం. కృంగిపోయేటువంటి స్థితి మనల్ని ధైర్యంగా ఉంచదండి. వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేనికి భయపడుతున్నావో అదే నీకు ఉరిగా మారుతుందని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, మనము దేనికి భయపడకూడదు అనే విషయాన్ని లేఖనం సెలవిస్తున్నది. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో దేవుని వాక్యం విధంగా రాయబడింది కదా, నీ భక్తి నీకు ధైర్యమును పుట్టించదా అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మనం చేసేటువంటి భక్తి, మనం చేసేటువంటి నీతి, మనం చేసేటువంటి ప్రార్థన, మన విశ్వాసం మన రక్షకుడైనటువంటి దేవుని మీద బలముగా దృఢముగా మనం ఉన్నప్పుడు అప్పుడు దేనినైనా మనం జయించగలుగుతాం. ఎలాంటి రోగాలు ఉన్నా, ఎలాంటి అప్పులు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి శోధనలున్నా దేవుని బట్టి మనం ధైర్యంగా ఉన్నప్పుడు అది ఏదైనా మనం జయించగలమని ప్రియులారా లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. దేవుణ్ణి బట్టి మనము ధైర్యం కలిగినట్లయితే ఆనాటి భక్తుల వలె మనము జీవించగలుగుతాం. ఏలియా ఒక్కడు మాత్రమే ఉన్నాడట, మిగతా నాలుగు వందల యాభై మందితో ఆయన యుద్ధానికి కాలు దువ్వాడు. రండి, ఇదిగో మీ దేవుడు నిజమైన దేవుడు, మా దేవుడు నిజమైన దేవుడు, తేల్చుకుందాము, ప్రార్థన చేసి ఆకాశం నుంచి అగ్నిని దింపుదామని సవాలు విసిరినట్లుగా ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అంత ధైర్యం ఎలా ఉందని అంటే ఆయన అంత ప్రార్థన పరుడు, ఆయన ప్రార్థనకు జవాబు పొందేవాడు. నేను ప్రార్థన చేస్తే దేవుడు ఏదైనా కార్యము చేస్తాడని ఆత్మ ధైర్యం తనలో ఉంది గనక అలా సవాలు విసిరాడు, దానిని జయించాడు, తలగా నిలబడ్డాడు. ఈ ఉదయకాల సమయమందు ఇట్టి ఆత్మ ధైర్యం నీవు ఉండాలి అని అంటే నాకు నా దేవుడు ఉన్నాడనే ధైర్యం నీలో ఉండాలా. నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను గనక, నేను దేవుడు నాకు ఏదడిగితే అది ఇస్తాడనేటువంటి ధైర్యం గనక, విశ్వాస బలము, విశ్వాస ధైర్యము గనక నీకుంటే ఏదైనా నువ్వు చేయగలవు. గనక ఈ ఉదయకాల సమయమందు నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలకు, కష్టాలకు, నష్టాలకు, బాధలకు, ఇరుకులు, ఇబ్బందులకు కృంగిపోకు, దిగజారిపోకు, అలసిపోయినటువంటి వాడివిగా నువ్వు నిన్ను నీవే తృణీకరించుకోకు. నీ జీవితం మీద నువ్వు అసహ్యం కలగజేసుకొనకు, ధైర్యంగా నిలబడు. ఎలాంటి కష్ట నష్టాలైనా దేవుడు నన్ను తలగా నిలబెడతాడని ఆధ్యాత్మికమైన ధైర్యము కలిగి ముందుకు అడుగులు పోయి ఘన విజయాలు నువ్వు పూనుకుంటావు. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత ఆ త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మందరిలో ఫలింపజేసి మీరు మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.